Hello everyone, welcome to Stock Buzz, the gateway of your smart investing and trading journey. ఈ రోజు వీడియోలో మనం ఇన్వెస్టింగ్ గురించి డిస్కస్ చేద్దాం. నార్మల్గా ఇన్వెస్టింగ్ అంటే అందరు భయపడతారు. అదే స్టాక్ మార్కెట్ ఇన్వెస్టింగ్ అంటే ఇంకెక్కువ భయపడతారు. ఎందుకంటే స్టాక్ మార్కెట్ అనేది ఒక గ్యాంబ్లింగ్, అందులో ప్రతిసారి డబ్బే పోతుంది కానీ మనకి ఎప్పుడు డబ్బు సంపాదించలేం, అండ్ ఇది కూడా ఒక బెట్టింగ్ యాప్ లాంటిదే అని అనుకుంటారు. కాకపోతే ఎప్పుడైతే మీరు ప్రాపర్ రీసెర్చ్ ఇంకా నాలెడ్జ్తో స్టాక్ మార్కెట్ ఇన్వెస్ట్ చేస్తారో డెఫినెట్గా ప్రాఫిట్స్ అనేవి పొందుతారు. సో వీళ్ళు వచ్చేసి మన Indian long term investors Rakesh Jhunjhunwala, Radhakrishnan Damani, Vijay Kedia. వీళ్ళు వచ్చేసి బెస్ట్ ఎగ్జాంపుల్. స్టాక్ మార్కెట్ అనేది గ్యాంబ్లింగ్ కాదు, ఇందులో కూడా మనం వెల్త్ బిల్డ్ చేయొచ్చు. వీళ్ళు just by long term investing తోటే కొన్ని వేల కోట్లు అనేటివి సంపాదించారు. అండ్ ఈ రోజు మనం వీడియోలో డిస్కస్ చేసే టాపిక్స్ వచ్చేసి Demat Account అంటే ఏంటి, దాన్ని ఎలా క్రియేట్ చేయాలి, కేటగిరీస్ ఆఫ్ ఇన్వెస్ట్మెంట్. స్టాక్ మార్కెట్లో కూడా ఇన్వెస్టింగ్ అంటే జస్ట్ షేర్స్ కొనడమే కాదు, ఇందులో కూడా డిఫరెంట్ కేటగిరీస్ ఉంటాయి. వాటి గురించి డిస్కస్ చేద్దాం. ఒక స్టాక్ని ఎలా సెలెక్ట్ చేయాలి, మనం ఒక కంపెనీలో ఇన్వెస్ట్ చేయాలంటే ఆ కంపెనీ గురించి ఎలా రీసెర్చ్ చేయాలి, అంటే ఆ కంపెనీలో ఇన్వెస్ట్ చేస్తే మనకు ప్రాఫిట్స్ వస్తాయా లేదా అని ఎలా తెలుసుకోవాలో ఈ వీడియోలో డిస్కస్ చేద్దాం. ఫస్ట్ మనం డిస్కస్ చేసే టాపిక్ వచ్చేసి Demat Account. సింపుల్ చెప్పాలంటే Demat Account అంటే సేమ్ బ్యాంక్ అకౌంట్ లాగా. బ్యాంక్ అకౌంట్లో మనం ఎలా అయితే డబ్బులు సేవ్ చేస్తామో Demat అకౌంట్లో మనం కొన్న షేర్స్ అనేవి సేవ్ చేస్తాం. అండ్ ఇక్కడ డీమ్యాట్ అంటే డీమెటీరియలైజ్డ్ అకౌంట్. అంటే ఎప్పుడైతే స్టాక్ మార్కెట్లో ట్రేడింగ్, ఇన్వెస్టింగ్ అనేది స్టార్ట్ అయిందో అప్పుడు, అంటే ఇనిషియల్గా 19th సెంచరీలో ఎవరైతే ఒక కంపెనీలో ఇన్వెస్ట్ చేస్తారో ఆ పర్సన్కి హార్డ్ కాపీ అంటే ఒక బాండ్ పేపర్ లాగా, ఈ పర్సన్ మా కంపెనీలో ఇన్ని షేర్స్ కొన్నాడు, ఇంత అమౌంట్ ఇన్వెస్ట్ చేసిండని ఒక బాండ్ పేపర్ అనేది రాసి ఇచ్చేవాళ్ళు. సో దాన్నే ఫాస్ట్ ఫార్వర్డ్లో ఇప్పుడు ఆన్లైన్లో అంటే మీ Demat అకౌంట్లో ఒక సపోజ్ ఎంత అమౌంట్ ఇన్వెస్ట్ చేస్తే ఇంత అమౌంట్ నువ్వు ఈ కంపెనీలో ఇన్వెస్ట్ చేసినావని మీ Demat అకౌంట్లో కనిపిస్తుంది. దీన్నే డీమెటీరియలైజ్డ్ అకౌంట్ అంటారు. ఏమేమి స్టోర్ చేసుకోవచ్చు మన Demat అకౌంట్లో? మన Demat అకౌంట్లో మనం కొన్న షేర్స్, మ్యూచువల్ ఫండ్స్ కానీ, గవర్నమెంట్ సెక్యూరిటీస్ కానీ, బాండ్స్ కానీ ఇంకా చాలా స్టోర్ చేసుకోవచ్చు. నార్మల్గా మనం ఫోన్పే, గూగుల్ పే యూజ్ చేయడానికి మన బ్యాంక్ అకౌంట్ అనేది ఎంత ఇంపార్టెంటో సేమ్ అదే వేలో మీరు షేర్స్లో ఇన్వెస్ట్ చేయడానికి మీకు Demat Account అనేది నెసెసరీ. మీకు Demat Account లేకపోతే మీరు షేర్స్లో ఇన్వెస్ట్ చేయలేరు. సో ఇక్కడ మీకు స్క్రీన్ మీద కనిపించే అప్స్టాక్స్, Zerodha, గ్రో ఇవనేటివి బ్రోకర్స్ మీరు Demat Account క్రియేట్ చేసుకోవడానికి హెల్ప్ చేస్తాయి. అండ్ ఇప్పుడు ఒక Demat Account ఎలా క్రియేట్ చేయాలి? Demat Account క్రియేట్ చేయాలంటే సింపుల్గా 3 స్టెప్స్ ఉంటాయి. ఫస్ట్ ఒక బ్రోకర్ని సెలెక్ట్ చేసుకోవాలి, ఆ తర్వాత కేవైసీ కంప్లీట్ చేయాలి, ఆ తర్వాత డాక్యుమెంట్స్ అప్లోడ్ చేయాలి, అండ్ దాని తర్వాత మీ డీటెయిల్స్ అన్ని కరెక్ట్ ఉంటే మీ Demat Account అనేది యాక్టివేట్ అవుతుంది. ఫస్ట్ వచ్చేసి ఒక బ్రోకర్ని సెలెక్ట్ చేసుకోవడం. నేను ఇక్కడ గ్రో అనే బ్రోకర్ని సెలెక్ట్ చేసుకుంటున్నా. దీన్ని మనం ప్లే స్టోర్ నుంచి డౌన్లోడ్ చేసుకోవచ్చు. డౌన్లోడ్ చేసుకున్న తర్వాత మీ మొబైల్ నెంబర్ ఇంకా ఈమెయిల్ ఐడి ఇచ్చి మీ బేసిక్ వెరిఫికేషన్ అనేది కంప్లీట్ చేయాలి. ఆ తర్వాత కేవైసీ చేయడానికి మీ Aadhaar card number, PAN card details, ఇంకా మీ బ్యాంక్ అకౌంట్ డీటెయిల్స్ అనేటివి ఫిల్ చేయాల్సి ఉంటుంది. ఆ తర్వాత ఓటీపీ త్రూ అన్నా లేకపోతే ఫేస్ క్యామ్ వెరిఫికేషన్తోనన్నా మీ కేవైసీ అనేది కంప్లీట్ చేసుకోవచ్చు. అండ్ దాని తర్వాత డాక్యుమెంట్స్ అప్లోడ్ చేయాలి, లైక్ ప్రూఫ్స్ లాగా మీ ఆధార్ కార్డ్, పాన్ కార్డ్ ఇలాంటివి కొన్ని డాక్యుమెంట్స్ ఉంటాయి కదా, అవి అప్లోడ్ చేయాలి. అప్లోడ్ చేసిన తర్వాత మీ డీటెయిల్స్ అన్ని కరెక్ట్ ఉంటే 2 to 3 working డేస్లో మీ Demat Account అనేది యాక్టివేట్ అవుతుంది. ఆ తర్వాత మీరు ఇన్వెస్టింగ్ అనేది స్టార్ట్ చేయొచ్చు. సో ఎవరైతే Demat Account క్రియేట్ చేసుకోవాలనుకుంటున్నారో డిస్క్రిప్షన్లో Zerodha ఇంకా Upstox 2 very trusted brokers links ఉంటాయి. దాన్ని క్లిక్ చేసి మీరు Demat Account అనేది క్రియేట్ చేసుకోవచ్చు. సో ఇప్పుడు మనం డిస్కస్ చేసే టాపిక్ వచ్చేసి different categories of investment. Stock మార్కెట్లో జస్ట్ షేర్స్ కొని పెట్టుకోవడమే ఇన్వెస్ట్మెంట్ కాదు, ఇందులో కూడా చాలా డిఫరెంట్ కేటగిరీస్ ఉంటాయి. అండ్ ఇప్పుడు మనం అందులో 2 మోస్ట్ పాపులర్ కేటగిరీస్ గురించి మాట్లాడుకుందాం. ఒకటి వచ్చేసి డైరెక్ట్ స్టాక్స్, ఇంకోటి వచ్చేసి మ్యూచువల్ ఫండ్స్. డైరెక్ట్ స్టాక్స్ అంటే మీరే ఒక కంపెనీని సెలెక్ట్ చేసుకొని దాన్ని అనలైజ్ చేసి దాని గురించి రీసెర్చ్ చేసి దాంట్లో ఇన్వెస్ట్ చేస్తారు. ఇదే direct stock method. Mutual funds అంటే మీరు ఒక మ్యూచువల్ ఫండ్స్ సెలెక్ట్ చేసుకుంటారు, మీరు ఎంత అమౌంట్ అయితే ఇన్వెస్ట్ చేయాలనుకుంటున్నారో అంత అమౌంట్ ఆ మ్యూచువల్ ఫండ్స్కి పే చేస్తారు. అక్కడ ఏమవుతుందంటే ప్రొఫెషనల్ ఫండ్ మేనేజర్స్ అంటే పెద్ద పెద్ద చార్టెడ్ అకౌంటెంట్స్ ఉంటారు, వాళ్లకు స్టాక్ మార్కెట్ మీద బాగా నాలెడ్జ్ ఉంటుంది. వాళ్ళు మీ డబ్బుని స్టాక్ మార్కెట్లో ఇన్వెస్ట్ చేసి మీకు ప్రతి ఇయర్ ఇంత పర్సెంట్ ఆఫ్ రిటర్న్స్ అనేటివి ఇస్తుంటారు. ఇదే మ్యూచువల్ ఫండ్స్. ఇప్పుడు మనం డిఫరెన్సెస్ తెలుసుకుందాం డైరెక్ట్ స్టాక్స్కి మ్యూచువల్ ఫండ్స్కి. డైరెక్ట్ స్టాక్లో మీరే ఒక కంపెనీని సెలెక్ట్ చేసుకొని దాని గురించి రీసెర్చ్ చేసి అందులో ఇన్వెస్ట్ చేస్తారు. మ్యూచువల్ ఫండ్స్లో అలా కాదు, మీరు మనీ జస్ట్ మ్యూచువల్ ఫండ్స్కి పే చేస్తారు, అక్కడ ఉన్న ప్రొఫెషనల్ ఫండ్ మేనేజర్స్ అనేటివి మీ మనీని స్టాక్ మార్కెట్లో ఇన్వెస్ట్ చేస్తారు. అండ్ డైరెక్ట్ స్టాక్ మెథడ్లో మీరు చాలా అనలైజ్ చేయాలి ఉంటుంది. అంటే ఒక కంపెనీ గురించి బాగా అనలైజ్ చేసి దాని గురించి రీసెర్చ్ చేసి ఇన్వెస్ట్ చేయాలని ఉంటుంది. మ్యూచువల్ ఫండ్స్లో అలా కాదు, చాలా తక్కువ రీసెర్చ్ ఉంటుంది మ్యూచువల్ ఫండ్స్లో. సో రిస్క్ లెవెల్ చూసినట్టయితే డైరెక్ట్ స్టాక్లో రిస్క్ అనేది మీ డిసిషన్ మీద డిపెండ్ అయి ఉంటుంది. ఒకవేళ మీరు కరెక్ట్గా అనలైజ్ చేసి రీసెర్చ్ చేసి ఒక కంపెనీలో ఇన్వెస్ట్ చేస్తే మీకు ప్రాఫిట్స్ వస్తాయి. లేదు మీరు తప్పు రీసెర్చ్ చేసి తప్పు డెసిషన్ తీసుకుంటే మీరు లాస్ కూడా ఫేస్ చేయొచ్చు. మ్యూచువల్ ఫండ్స్లో అలా కాదు, మ్యూచువల్ ఫండ్స్లో రిస్క్ అనేది డైవర్సిఫైడ్ ఉంటుంది. అంటే మీకు ఇయర్లీ ఇంత సర్టెన్ అమౌంట్ ఆఫ్ ఇంట్రెస్ట్ అనేది పక్కా వస్తుంది. అండ్ ఇప్పుడు రిటర్న్స్ గురించి చూస్తే అంటే మీకు ఎంత ప్రాఫిట్స్ వస్తాయి. ఒకవేళ మీరు కరెక్ట్ స్టాక్ సెలెక్ట్ చేసుకుంటే డైరెక్ట్ స్టాక్ మెథడ్లో మీరు కరెక్ట్ స్టాక్ సెలెక్ట్ చేసుకుంటే మీకు హై రిటర్న్స్ రావచ్చు. కాకపోతే తప్పు డిసిజన్ తీసుకుంటే లాస్ కూడా అవ్వచ్చు. మ్యూచువల్ ఫండ్స్లో అలా కాదు, మీకు ఫిక్స్డ్ రిటర్న్స్ అని ఉంటాయి. అంటే ఇంత అమౌంట్ ఆఫ్ రిటర్న్స్ ఇవ్వచ్చు అని ఉంటుంది. అండ్ డైరెక్ట్ స్టాక్ మెథడ్కి ఎగ్జాంపుల్ వచ్చేసి టీసీఎస్, మోతీలాల్ ఓస్వాల్, విప్రో, ఇవన్నీ కంపెనీస్. ఇందులో మీరే అనలైజ్ చేసి మీరే ఇన్వెస్ట్ చేస్తారు. ఈ మ్యూచువల్ ఫండ్స్ కి బెస్ట్ ఎగ్జాంపుల్ వచ్చేసి ఐసిఐసిఐ ప్రుడెన్షియల్ నిఫ్టీ 50 ఫండ్స్. ఇదేంటంటే ఇది ఒక మ్యూచువల్ ఫండ్. ఐసిఐసిఐ అనేది ఒక మ్యూచువల్ ఫండ్. మీరు అందులో ఇన్వెస్ట్ చేస్తే మీ డబ్బుని నిఫ్టీ 50లో ఉన్న టాప్ 50 కంపెనీస్ లో ఇన్వెస్ట్ చేసి మీకు ప్రతి year certain amount of returns అనేటివి ఇస్తుంటారు. ఇవే దానికి దీనికి ఉన్న డిఫరెన్స్. సో ఎవరికైతే ఈ టర్మ్స్ లైక్ స్టాక్స్ అంటే ఏంటి, నిఫ్టీ 50 అంటే ఏంటి ఎవరికైతే అర్థం అవ్వట్లేదో వాళ్ళు మన ప్రీవియస్ వీడియోస్ చూడండి. చూసిన తర్వాత ఈ వీడియో చూస్తే మీకు బాగా అర్థమవుతుంది.
అండ్ ఆ వీడియో లింక్ అనేది డిస్క్రిప్షన్లో ఉంటుంది. అండ్ ఇప్పుడు మనం డిస్కస్ చేసేది డైరెక్ట్ స్టాక్స్. ఒక కంపెనీని ఎలా సెలెక్ట్ చేసుకోవాలి, సెలెక్ట్ చేసుకున్న కంపెనీలో ఇన్వెస్ట్ చేస్తే మనకు ప్రాఫిట్ వస్తుందా రాదా అని ఎలా తెలుసుకోవాలో ఇప్పుడు చూద్దాం. సో ఒక కంపెనీని సెలెక్ట్ చేసుకునే ముందు మనం సెక్టార్స్ గురించి తెలుసుకోవాలి. Sectors of the stock market. Simple చెప్పాలంటే ఎప్పుడైతే మనం ఒక గ్రోసరీ మార్ట్ లైక్ డీమార్ట్కి వెళ్తామో అందులో బిస్కెట్స్ కోసం ఒక సెక్షన్స్, పల్సెస్ కోసం ఒక సెక్షన్స్, రైస్ కోసం ఒక సెక్షన్స్, ఇలా డిఫరెంట్ సెక్షన్స్ ఉంటాయి. ఎందుకంటే ఎవరైతే కస్టమర్ ఉంటారో వాళ్ళకి రాగానే ఈజీగా అర్థమవుతుంది. అంటే బిస్కెట్ సెక్షన్లో బిస్కెట్స్ ఉంటాయని, పల్సెస్ సెక్షన్లో పల్సెస్ ఉంటాయని ఈజీగా అర్థమవుతుంది. అదే విధంగా స్టాక్ మార్కెట్లో సెక్టార్స్ అని ఉంటాయి. లైక్ ఇందులో మనకు IT sector, pharmacy sector, finance sector అని ఉంటాయి. IT sector అంటే IT సెక్టార్లో సాఫ్ట్వేర్ ఇంకా టెక్నాలజీ రిలేటెడ్ కంపెనీస్, అన్ని సాఫ్ట్వేర్ కంపెనీస్ అనేటివి IT సెక్టార్లో ఉంటాయి. అండ్ ఫార్మసీ సెక్టార్ అంటే అన్ని మెడికల్ ఇంకా హెల్త్ కేర్ రిలేటెడ్ కంపెనీస్ ఉంటాయి. ఫైనాన్స్ సెక్టార్లో బ్యాంక్స్ ఉంటాయి, బ్యాంక్స్ ఇంకా ఇన్సూరెన్స్ కంపెనీస్ అనేటివి ఉంటాయి. సో ఈ సెక్టార్స్ వల్ల యూజ్ ఏంటి? సెక్టార్స్ వల్ల ఏమవుతుందంటే మనం ఈజీగా అనలైజ్ చేయగలం. సపోజ్ ఒక కంపెనీని సెలెక్ట్ చేసుకుంటే అదే సెక్టార్కి, సపోజ్ నేను ఒక సాఫ్ట్వేర్ కంపెనీ సెలెక్ట్ చేసుకున్నా, నాకు ఈజీగా అర్థమవుతుంది అది IT sector related అని. ఒకవేళ IT సెక్టార్లో మంచి గ్రోత్ ఉంటే నాకు నేను సెలెక్ట్ చేసుకున్న స్టాక్ కూడా బాగా గ్రోత్ ఉంటుందని అర్థం. అండ్ ఈ సెక్టార్స్ అనేటివి రిస్క్ డైవర్సిఫికేషన్ కోసం కూడా యూజ్ చేస్తారు. సపోజ్ నేను నా డబ్బంతా తీసుకెళ్ళి IT సెక్టార్లో ఇన్వెస్ట్ చేస్తున్నా, లైక్ సాఫ్ట్వేర్ కంపెనీస్లో మంచి గ్రోత్ ఉంటుందని వెళ్ళిన డబ్బు ఇన్వెస్ట్ చేసినప్పుడు ఏమవుతుంది, సడన్గా స్టాక్ మార్కెట్లో ఏదో ఒక న్యూస్ రావడం వల్ల అందులో లాస్ అయితే నేను నా డబ్బంతా కోల్పోతా. దాని బదులు నేను IT సెక్టార్లో కొన్ని కంపెనీస్లో ఇన్వెస్ట్ చేసి, ఫార్మసీ సెక్టార్లో కొన్ని కంపెనీస్లో ఇన్వెస్ట్ చేసి, అండ్ ఫైనాన్స్ సెక్టార్స్లో కూడా కొన్ని కంపెనీస్లో ఇన్వెస్ట్ చేస్తే అప్పుడు నా రిస్క్ అనేది తగ్గొచ్చు. ఎందుకంటే ఒక సెక్టార్ ఫాల్ అయినా ఇంకో సెక్టార్లో గ్రోత్ ఉండొచ్చు. సో అప్పుడు నేను ఒక దగ్గర లాస్ అయినా కూడా ఇంకో సెక్టార్ నుంచి నాకు ప్రాఫిట్స్ రావచ్చు. దీనికోసం కూడా సెక్టార్స్ అనేటివి యూజ్ చేస్తారు. సో ఇప్పటిదాకా మనం ఇన్వెస్టింగ్కి కావాల్సిన బేసిక్స్ లైక్ Demat Account అంటే ఏంటి, దాన్ని ఎలా క్రియేట్ చేసుకోవాలి, టైప్స్ ఆఫ్ ఇన్వెస్ట్మెంట్స్, ఇంకా సెక్టార్స్ గురించి తెలుసుకున్నాం. ఇప్పుడు మనం ఒక స్టాక్ని ఎలా పిక్ చేసుకోవాలి, లైక్ ఒక ప్రాపర్ కరెక్ట్ కంపెనీని ఎలా సెలెక్ట్ చేసుకోవాలో తెలుసుకుందాం. ఫస్ట్ మీరు సెక్టార్ని సెలెక్ట్ చేసుకోవాలి. మనకు డిఫరెంట్ సెక్టార్స్ ఉన్నాయి, like banking sector, IT sector, pharmacy sector. ఈ డిఫరెంట్ సెక్టార్స్లో మీరు ఏ సెక్టార్లో ఇన్వెస్ట్ చేస్తున్నామని ఫస్ట్ తెలుసుకోవాలి. సపోజ్ నేను బ్యాంకింగ్ సెక్టార్లో ఇన్వెస్ట్ చేద్దాం అనుకుంటున్నా. బ్యాంకింగ్ సెక్టార్లో థౌజండ్స్ ఆఫ్ కంపెనీస్ ఉంటాయి. ఆ థౌజండ్స్ ఆఫ్ కంపెనీస్ నుంచి నేను లార్జ్ క్యాప్ కంపెనీస్ని సెలెక్ట్ చేసుకోవాలి. మనం ప్రీవియస్ వీడియోలోనే లార్జ్ క్యాప్ కంపెనీస్ గురించి డిస్కస్ చేసినాం. సో ఈ లార్జ్ క్యాప్ కంపెనీస్ అనేటివి ఏమవుతుందంటే ఈ వీటిలో ఇన్వెస్ట్ చేస్తే మనకు రిస్క్ అనేది చాలా తక్కువ ఉంటుంది అండ్ ఇన్వెస్టర్స్కి కూడా ఆ కంపెనీస్ మీద ఎక్కువ నమ్మకం ఉంటుంది. సో ఫస్ట్ మనం దాన్ని సెలెక్ట్ చేసుకోవాలి. సెక్టార్ని సెలెక్ట్ చేసుకున్న తర్వాత large cap companies, large cap కంపెనీస్ని సెలెక్ట్ చేసుకున్న తర్వాత కూడా మనం కొన్ని బేసిక్ నెంబర్స్ని చెక్ చేయాల్సి ఉంటుంది. ఆ బేసిక్ నెంబర్స్ వచ్చేసి P/E Ratio, ROE. ROE అంటే రిటర్న్ ఆన్ ఈక్విటీ, అండ్ తర్వాత ఇన్వెస్టర్స్ హోల్డింగ్స్ గురించి తెలుసుకోవాలి. సో ఇప్పుడు మనం P/E Ratio గురించి, ROE గురించి అండ్ ఇన్వెస్టర్ హోల్డింగ్స్ గురించి కూడా తెలుసుకుందాం. ఫస్ట్ P/E Ratio అంటే ప్రైస్ టు ఎర్న్ రేషియో. దీన్ని సింపుల్గా చెప్పాలంటే మీరు ఒక కంపెనీలో ఇన్వెస్ట్ చేస్తే ఆ కంపెనీలో ఒక్క రూపాయి ప్రాఫిట్ కోసం, అంటే 1 రూపీ ప్రాఫిట్ కోసం మీరు ఎంత అమౌంట్ పే చేస్తున్నారో అర్థం. ఇక్కడ ఎగ్జాంపుల్ చూసినట్టయితే ఒక కంపెనీ PE 20 ఉంటే మీరు ఆ కంపెనీలో 1 రూపీ ప్రాఫిట్ కోసం 20 రూపీస్ పే చేస్తున్నట్టు అర్థం.
అండ్ దీని ఫార్ములా చూసినట్టయితే share price divided by earning per share. మనకు ఈ ఫార్ములా గుర్తుపెట్టుకోవాల్సిన అవసరం లేదు. జస్ట్ ఏదన్నా కంపెనీ PE సెక్టార్ PE కంటే తక్కువ ఉంటే ఆ కంపెనీ అనేది అండర్ వాల్యూడ్ అండ్ దీనికి ఫ్యూచర్లో గ్రోత్ ఉందని అర్థం. లేదు ఒక కంపెనీ PE సెక్టార్ PE కంటే ఎక్కువ ఉందంటే అందులో కొంచెం రిస్క్ ఉన్నట్టు అర్థం. సో దాన్ని మనం అవాయిడ్ చేస్తాం. ఇదే PE ratio. ఇప్పుడు return on equity, ROE. Return on equity అంటే మీరు ఇన్వెస్ట్ చేసిన డబ్బుతోటి కంపెనీ ఎంత ప్రాఫిట్స్ జనరేట్ చేస్తుంది. సపోజ్ నేను ఒక కంపెనీలో 100 రూపీస్ ఇన్వెస్ట్ చేస్తే ఆ 100 రూపీస్ తోటి కంపెనీ ఎంత ప్రాఫిట్స్ జనరేట్ చేస్తుంది, దీన్నే ROE అంటారు. ఒకవేళ ఈ ROE అనేది ఎక్కువ ఉంటే ఆ కంపెనీ అనేది మంచి కంపెనీ అని అర్థం. సో ఏదన్నా ఒక కంపెనీది రిటర్న్ ఆన్ ఈక్విటీ అనేది 15% కంటే ఎక్కువ ఉంటే మనం ఆ కంపెనీ స్టేబుల్ కంపెనీ అని కన్సిడర్ చేస్తాం. అండ్ 20 to 25% ఉంటే ఇంకా ఎక్కువ స్టేబుల్ కంపెనీ అని కన్సిడర్ చేస్తాం. సో ఇప్పుడు ఏదన్నా కంపెనీది PE తక్కువ ఉంటే ఆ కంపెనీ అండర్ వాల్యూడ్ అంటే గ్రో అయ్యే ఛాన్స్ ఉంది. And ROE return on equity ఎక్కువ ఉంటే ఆ కంపెనీ మంచి కంపెనీ అని కన్సిడర్ చేయొచ్చు. PE తక్కువ ఉండాలి, ROE అనేది ఎక్కువ ఉండాలి. ఈ రెండు గుర్తుపెట్టుకోండి. అండ్ నెక్స్ట్ మనం ఇన్వెస్టర్స్ గురించి, types of investors in the stock market. అయితే మనం ఆల్రెడీ FIIs గురించి, DIIs గురించి అండ్ రీటైలర్స్ గురించి తెలుసుకున్నాం. అండ్ ఇప్పుడు మనం మెయిన్ గా తెలుసుకోవాల్సింది ప్రమోటర్ హోల్డింగ్స్ గురించి. ప్రమోటర్ హోల్డింగ్స్ అంటే ఎవరైతే కంపెనీ ఫౌండర్స్ లేదా కంపెనీ ఓనర్స్ ఉంటారో వాళ్ళకు ఆ కంపెనీలో ఎంత పర్సెంట్ ఆఫ్ ఓనర్షిప్ ఉందని చెప్పేదే ప్రమోటర్ హోల్డింగ్స్. నార్మల్ గా ఏదన్నా కంపెనీలో promoters holding every year increase అయినా లేకపోతే స్టేబుల్ గా ఉన్నా అది ఒక మంచి కాజ్, అంటే ఆ కంపెనీలో గ్రోత్ ఉండొచ్చు. అండ్ ఆ కంపెనీలో FIIs ఇంకా DIIs the investment కూడా ఇంక్రీజ్ అయితే అప్పుడు ఆ కంపెనీ షేర్ ప్రైస్ అనేది ఆటోమేటిక్గా ఇంక్రీజ్ అవుతుంది. సో ఇక్కడ కింద ఇమేజ్ చూసినట్టయితే ఇది ఒక కంపెనీ యొక్క ఇన్వెస్టర్స్ లిస్ట్, ఇన్వెస్టర్స్ యొక్క డేటా. సో దీన్ని మనం ఇప్పుడు ఎలా అనలైజ్ చేయాలో చూద్దాం. సో ఫస్ట్ మనం స్టార్ట్ చేద్దాం, మార్చ్ 2017 నుంచి స్టార్ట్ చేద్దాం అండ్ సెప్టెంబర్ 2025 దాకా ఏముందో చూద్దాం. మార్చ్ 2017లో ప్రమోటర్స్ యొక్క హోల్డింగ్స్ అనేది 70% ఉంటే 2025కి వచ్చేసరికల్లా 67% అయింది. అండ్ అదే FIIs చూసినట్టయితే 12.48% ఉంటే అది 7%కి పడిపోయింది. అండ్ DIIsది 1.54 ఉంటే 5% ఇంక్రీజ్ అయింది. పబ్లిక్ది కూడా 15 నుంచి 18% అంటే 3% ఇంక్రీజ్ అయింది. ఓవరాల్గా చూసినట్టయితే ప్రమోటర్స్ హోల్డింగ్ అనేది డిక్రీజ్ అయింది, FIIs holding అనేది డిక్రీజ్ అయింది. అంటే దీన్ని బట్టి ఏమర్థమవుతుంది అంటే ఎవరైతే ఆ కంపెనీలో ఇన్వెస్ట్ చేసినారో వాళ్ళు వాళ్ళ రిటర్న్స్ అనేది తీసుకుంటున్నారు. సో దీనివల్ల ప్రైస్ డిక్రీజ్ అయ్యే ఛాన్స్ ఉంది. సపోజ్ ఇప్పుడు నేను ఆ కంపెనీలో ఇన్వెస్ట్ చేయాలనుకుంటున్నా. ఆ కంపెనీలో ఇన్వెస్ట్ చేయాలంటే ఆ ఇన్వెస్టర్స్ డేటాని మనం ఎలా అనలైజ్ చేయాలి? సో మనం ఇప్పుడు ఇన్వెస్ట్ చేస్తున్నాం కాబట్టి పాస్ట్ 2 to 3 years డేటాని అనలైజ్ చేయాలి. అంటే 2023 నుంచి 2025 దాకా ఏం జరిగిందో చూడాలి. 2023లో ప్రమోటర్స్ హోల్డింగ్ వచ్చేసి 69% ఉంటే 2025లో 67% అయింది, అంటే నియర్లీ 2% డిక్రీజ్ అయింది. FIIs holding కూడా 6.47% ఉంటే 7.52 అయింది, ఇంక్రీజ్ అయింది, కాకపోతే 1% కంటే ఎక్కువ ఇంక్రీజ్ కాలే. అండ్ DIIs holding అనేది 1% తగ్గింది అండ్ పబ్లిక్ హోల్డింగ్ అనేది జస్ట్ 1% ఇంక్రీజ్ అయింది. సో ఓవరాల్గా చెక్ చేసినట్టయితే ప్రమోటర్స్ హోల్డింగ్ డిక్రీజ్ అయింది, FIIs holding increase అయినప్పటికీ 1% కంటే ఎక్కువ ఇంక్రీజ్ కాలే అండ్ DIIs holding కూడా తగ్గింది.
దీన్ని బట్టి ఏమర్థమవుతుందంటే ఈ కంపెనీలో ఇప్పుడు ఇన్వెస్ట్ చేస్తే మనకి ఎక్కువ ప్రాఫిట్స్ రాకపోవచ్చు అండ్ లాసెస్ కూడా రావచ్చు అని అర్థం. సో కొంచెం టైం తీసుకొని ఇవన్నీ స్టేబుల్గా ఉన్నప్పుడు అప్పుడు ఇన్వెస్ట్ చేస్తే మనకు బెటర్ ప్రాఫిట్స్ రావచ్చు. సో ఈ రోజు మీకున్న టాస్క్ వచ్చేసి ఈ 1, 2 అనేటివి 2 డిఫరెంట్ కంపెనీస్ యొక్క ఇన్వెస్టర్స్ డేటా. అంటే ఇందులో ప్రమోటర్స్ హోల్డింగ్, ఎఫ్ఐఎస్ హోల్డింగ్ ఇంకా డిఐఎస్ హోల్డింగ్స్ ని అనలైజ్ చేయండి. ఎలా అనలైజ్ చేస్తారంటే మార్చి 2017 నుంచి సెప్టెంబర్ 2025 దాకా ఇందులో ఏమేమి చేంజెస్ జరిగినాయి, ప్రమోటర్స్ హోల్డింగ్స్ ఇంక్రీజ్ అయిందా, స్టేబుల్ ఉందా లేదా డిక్రీజ్ అయిందా, సేమ్ ఎఫ్ఐఎస్ హోల్డింగ్ ఇంక్రీజ్ అయిందా, డిక్రీజ్ అయిందా, స్టేబుల్ ఉందా, సేమ్ డిఐఎస్ కి కూడా అలానే చెక్ చేయండి. ఇవి చెక్ చేసిన తర్వాత పాస్ట్ 3 to 4 years అంటే మార్చ్ 2022 నుంచి సెప్టెంబర్ 2025 దాకా ఏం జరిగింది ఈ రెండు కంపెనీస్ లో promoters holdings, FIs, DIS holdings గురించి అనలైజ్ చేయండి. అనలైజ్ చేసిన తర్వాత ఏ కంపెనీలో ఇంక్రీజ్ అయితే అంటే promoters holding, FIs holding, DIS holding increase అయితే ఏ కంపెనీలో ఎక్కువ ఇంక్రీజ్ అయింది అండ్ ఏ కంపెనీలో తక్కువ ఇంక్రీజ్ అయింది, ఒకవేళ డిక్రీజ్ అయితే ఏ కంపెనీలో తక్కువ డిక్రీజ్ అయిందో అనలైజ్ చేసి నాకు ఈ రెండిట్లో ఏది బెస్ట్ కంపెనీ అనేది కామెంట్ చేయండి. 1 అయితే 1 అని కామెంట్ చేయండి, 2 అయితే 2 అని కామెంట్ చేయండి.